హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మాణిక్యాంబా సమేత శ్రీ భీమేశ్వర స్వామినే నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. స్కాంద పురాణాంతర్గతంగా వచ్చినటువంటి కాశీఖండంలో పూర్వభాగము ఉత్తర భాగము అని రెండు ఉంటాయి. సాధారణంగా కాశీఖండం అనేసరికి పూర్వభాగం చెప్పి కాశీ నుంచి వ్యాసుడు పరమేశ్వరుడికి వచ్చినటువంటి కోపం కారణంగా కాశీని విడిచిపెట్టి నదికి యువతల వైపున వ్యాసకాశీని నిర్మించుకుని అక్కడ ఉండడం వరకు చెప్పి ఆపేస్తూ ఉంటాం. కానీ ఉత్తర భాగంలో చూసినట్లయితే అలాగా కాశీ నుంచి వెళ్ళగొట్టబడినటువంటి వ్యాసుడు ఎక్కడ తన నివాసం ఏర్పరచుకున్నాడు? ఆయనకి వ్యాసకాశీలో చాలా రోజులు ఉన్నప్పటికీ ఆయన మనస్సు క్లేశపడి ఉంటే అమ్మవారి యొక్క అనుజ్ఞ మేరకు భీమేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో దక్షిణ కాశీ అనేటువంటి దక్షారామంలో ఆయన నివాసం ఏర్పరచుకుని ఉండడం అనేటటువంటిది ఈ కాశీఖండం ఉత్తర భాగంలో వచ్చేటటువంటి ఒక విషయం అన్నమాట. అందుకని మనం భీమేశ్వర పురాణం చెప్పుకుంటున్నాం. నిన్నటి వరకు జరిగినటువంటి కథలో భీమేశ్వరుడి యొక్క మహత్యమంతా కూడా అగస్త్యుడు వ్యాస భగవానుడికి చెప్తే మనమందరమీ కూడా శ్రద్ధగా విన్నాం. వ్యాసుడు భీమేశ్వరుడికి చేసినటువంటి పరమాద్భుతమైనటువంటి స్తోత్ర రాజ్యం కూడా విని ఉన్నాం.
అవన్నీ కూడా సూతుడు చెప్తూ ఉంటే శౌనకాది మహామునులు విన్నారు. విన్న తర్వాత అన్నారు, నువ్వు సాక్షాత్తు వ్యాస భగవానుడి యొక్క శిష్యుడివయ్యా సూతముని, నీ వల్ల మేము భీమేశ్వర మహత్యం విన్నాము. ఆ భీమలింగం యొక్క పుట్టుక, సప్తగోదావరి ఏర్పడడానికి కారణము, భీమేశ్వర ప్రతిష్ఠ అయినటువంటి విధానం కూడా మాకు వినాలని ఎంతో కుతూహలపడుతున్నాం అని అంటే అప్పుడు సూతుడు అన్నాడు, ఋషులారా, ఇప్పటి వరకు మీకు నేను అగస్త్యుడు వ్యాసుడికి చెప్పినటువంటి యాత్రాక్రమం చెప్పాను. భీమేశ్వర స్వామి వారి యొక్క ఆ దక్షారామం యొక్క యాత్రాక్రమానంతటినీ కూడా చెప్పాను. ఇంకా ఇప్పుడు నారదుడు మునులకు చెప్పినటువంటి విషయం చెప్తాను, వినండి. మొదట వ్యాసుడు శిష్యులతో కాశీకి వెళ్ళాడు కదా. ఆ కాశీకి వెళ్ళాడు వ్యాసుడు అని విన్నటువంటి వశిష్ఠుడు, అత్రి, భరద్వాజుడు, అంగీరసుడు ఇటువంటి మునులందరూ కూడా మనము కూడా వ్యాస భగవానుడు ఎక్కడైతే క్షేత్ర సన్యాసం చేసి అక్కడ ఉండిపోతానని కాశీపురానికి వెళ్ళాడో అటువంటి వారణాసి క్షేత్రానికి మనమందరం కూడా వెళదాము అని నిశ్చయించుకుని కాశీకి వెళుతూ వెళుతూ బయలుదేరి దారిలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నింటినీ కూడా దర్శిస్తూ ఆఖరికి కాశీనగరాన్ని చేరుకున్నారు. కాశీనగరానికి చేరుకున్నటువంటి ఈ మునులందరూ కూడా గంగలో స్నానం చేశారు, విశ్వేశ్వరుని సేవించుకున్నారు. భవభయ నాశకము మోక్షప్రదము అయినటువంటి కాశీపట్టణంలోనే ఉండిపోవాలి అని నిశ్చయించుకున్నారు. ఆ విధంగా వాళ్ళందరూ కూడా కాశీని సేవిస్తూ అక్కడ వ్యాసుడి గురించి వెతికారు. వెళ్ళినటువంటి మునులందరూ కూడా వాళ్ళు వెతికితే వాళ్ళకి వ్యాసుడు కనపడలేదు, వ్యాసుడి శిష్యులు కూడా ఎవరూ కనపడలేదు. ఎప్పుడైతే వ్యాసుడు కానీ అతని శిష్యులు కానీ కనబడకపోయేసరికి వ్యాసుడిని గురించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఇంకా అక్కడ మునులు ఉంటారు కదా, ఆ మునులను అడిగారు. అడిగితే అప్పుడు ఆ మునులు అన్నారు వాళ్ళందరితోటి, ఈ అడిగినటువంటి ఈ మునులతో ఆ మునులు అన్నారు, కాశీస్థాన నివాసులన్ అతుల భిక్షావృత్తులంగాంచి పారాశర్యుండెటుబోయెనంచు అడగన్ బ్రహ్మ విహీనాత్మకుండవు సౌఠ్యుండెటుబోయెనో ఎరుగమయ్యా, మీరు పో పొండు విశ్వేశద్రోహి నిరుంగ ఏమి పని వాడి చోటికింబోయెనో అన్నారు. అయ్యా, మేము ఆ విశ్వేశ్వరుడి యొక్క ద్రోహి అయినటువంటి వాడు ఎక్కడున్నాడో మాకు తెలియదయ్యా. అతడు విశ్వేశ్వరుడికి ద్రోహం చేసినటువంటి మూర్ఖుడు. ఇదంతా ఎవరు రాసుకున్నారు? వ్యాస భగవానుడే స్వయంగా రాసుకున్నాడు, మనమండం కాదు, ఎవరో రాసింది కాదు. తన గురించిన కథ తనే వ్యాస భగవానుడు రాసుకున్నాడు. అలా రాసుకోగలిగినటువంటి ధైర్యం ఎంతమందికి ఉంటుందండి? అందుకనే ఆయన సాక్షాత్తు మహావిష్ణు స్వరూపం అని అనుకుంటూ ఉంటాం. విష్ణు భగవానుడికి చెప్పినటువంటి 21వ 22వ అవతారాలు ఏవైతే భాగవతంలో చెప్తారో అందులో ఒకానొక అవతారం వ్యాస అవతారం, వేదవ్యాస అవతారం. అందుకని కదూ అంత ధైర్యంగా తన గురించి జరిగినటువంటి ఈ సంఘటన అంతా తను రాసుకున్నాడు. అయితే వాళ్ళు అన్నారు, ఆ మునులు, విశ్వేశ్వరుడికి ద్రోహం చేసినటువంటి మూర్ఖుడు వాడెక్కడికి పోతే ఎవడికి కావాలి, వాడి గురించి మమ్మల్ని అడక్కండి, పొండి ఇక్కడి నుంచి అని చిరాకు పడ్డారట. వచ్చినటువంటి వ్యాసుడు, అత్రి, భరద్వాజుడు, అంగిరసుడు, జమదగ్ని, భృగువు ఇటువంటి మహర్షులందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఒకసారి ఆశ్చర్యపోయినటువంటి వశిష్ఠాదులు ఆ వివరమన్నా కొంచెం చెప్పండర్రా దయచేసి అని అడిగితే అప్పుడు అందులోంచి ఒక ముని చెప్పాడు. వ్యాసుడు ఆహారం దొరకక బాధపడడం దగ్గర నుంచి విశ్వేశ్వరుడి యొక్క కోపం వల్ల కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోయే వరకు ఆ జరిగినటువంటి ఆ వృత్తాంతం అంతా కూడా పూసగుచ్చినట్టు చెప్పాడు. అది విన్నారు వశిష్ఠాదులు మహర్షులందరూ. విని బాగుంది, ఆ విశ్వేశ్వరుడు వ్యాసుడికి 7 రోజులు అన్నం పెట్టక అనేకమైనటువంటి బాధలు పెట్టి చివరికి వ్యాసుడు కోపంతో ఏదో అన్నాడని కాశీని విడిచిపెట్టి పొమ్మంటాడా? అటువంటి వాడు మనల్ని మాత్రం ఇక్కడ ఉండనిస్తాడా ఏమిటి? కాబట్టి ఇప్పుడు వ్యాసుడు ఎక్కడైతే సుఖంగా ఉన్నాడో మనం అక్కడే ఉండడం మంచిది అని నిర్ణయించుకున్నటువంటి వాళ్ళు కూడా కాశీ నుంచి బయలుదేరి దారిలో వ్యాసుని గురించి అడుగుతూ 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 కొన్ని రోజులకు వాళ్ళు కూడా దక్షవాటికకు చేరుకున్నారు. అక్కడ వాళ్ళకి నారదుడు కనబడ్డాడు దక్షవాటికకు వెళుతూ ఉంటే దారిలో. సరే, దక్షపురికి చేరినటువంటి ఈ అత్రి, జమదగ్ని, భృగువు, వశిష్ఠుడు ఇటువంటి మహర్షులందరూ కూడా దక్షారామ యాత్రాక్రమం తెలియక నారదుణ్ణి పూజించి అడిగారు, మహర్షి, దేవర్షి, ఇచ్చటి యొక్క తీర్థయాత్రా క్రమాన్ని మాకు దయచేసి చెప్పవలసింది. దక్షవాటి తీర్థ మహత్యాన్ని, సప్త గోదావరి వృత్తాంతాన్ని, భీమేశ్వరుని యొక్క ఆధిక్యాన్ని కూడా మాకు దయచో చెప్పండి మహాప్రభో, మహానుభావ మహర్షి అని ప్రార్థిస్తే, ప్రార్థనలు విన్నటువంటి నారదుడు అంటాడు, అఖిల తీర్థోత్తమోత్తమంబనఖులార పావనంబైన సప్త గోదావరంబు తనకు దాన మహానదీ తటమునందు నలమినున్నాడు భీమేశ్వరేశ్వరుండు. ఓ మహర్షులారా, మునిశ్రేష్ఠులారా, వినండి. అన్ని తీర్థములలోనూ కూడా సప్త గోదావరి తీర్థం అనేటటువంటిది ఏదైతే ఉందో ఆ తీర్థరాజము ఉత్తమోత్తమమైనటువంటి తీర్థరాజము. భీమేశ్వర స్వామి తనకి తానుగానే ఈ సప్తగోదావరి తీరంలో నివసించడానికి వచ్చాడు అని ఇంకా ఆ తీర్థం యొక్క మహత్యం, భీమేశ్వర స్వామి వారి యొక్క యాత్రా పద్ధతి మహర్షులకు చెప్తున్నాడు నారద మహర్షి. దేవర్షి అయినటువంటి నారదుడు ఏ రకంగా చెప్పాడో మనం వివరణ రేపటి భాగంలో చేసుకుందాం భక్త మహాశీలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.